హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న, ఇవి వచ్చేసి నేను ఈరోజు అయితే టాపిక్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అందరూ మీకు పందులని, బ్రీడర్లని ఏదేదో అమ్ముతున్నారు కదా, వాళ్ళు మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏం కథ అనేది మొత్తం డీటెయిల్స్గా పిన్ టు పిన్ చెప్తున్నారన్న. మీకు ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను నేను. మీకు మార్కెటింగ్ గురించి పిన్ టు పిన్ మీకు చెప్తున్నారా? చెప్పడం లేదు కదా. అదే మీకు ఎవరైతే పిల్లల్ని కానీ, బ్రీడర్స్ కానీ, కటింగ్ మాల కానీ ఎవరైతే మీకు అమ్ముతున్నారో వాళ్ళు మార్కెటింగ్ చేసే విధంగా మీరు మాట్లాడుకోండి, పిల్లలు తెచ్చుకోండి లేదా బ్రీడర్స్ని తెచ్చుకోండి, పర్లేదు. అట్లా తెచ్చుకుంటే పర్లేదు. లేదా మా ఇష్టం, మా ఎక్కడైనా పోతాం అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది చాలా చోట్ల కటింగ్ మాలు అలాగే బ్రీడర్స్ మిగిలిపోతున్నాయి అన్నమాట. వీటికన్నిటికీ ఒకటే సొల్యూషనే ఉంటుంది. ఈ మార్కెటింగ్ అదే ఈ మన నాగాలాండ్కి వెళ్ళి ఎక్స్పోర్ట్ చేసే గల వ్యక్తి ఎవరా అని ఉంటుంది మీకు నార్మల్గా. ఈ చేసి మార్కెటింగ్ గురించి తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి దిగండి అన్న. నా సజెషన్ ఏంటంటే, పొద్దున్నే లేస్తే వందల ఫోన్లు వస్తున్నాయన్నమాట. మార్కెటింగ్ ఎలా చేయాలి, ఎక్కడ అమ్ముకోవాలి, ఎంత రేటు ఉంది అనడమే పెద్ద ప్యాషన్ అయిపోయింది అనమాట. మార్కెటింగ్ గురించి తెలుసుకొని ఈ ఫీల్డ్కి దిగితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి ఒక విధంగా రేటు ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే 150 నుంచి 140 వరకు ఉంది. ఇలా రేట్లు తగ్గుతూ వస్తే మనకేం మిగులుతుంది చెప్పండి? సపోజ్ మీకే ఏం మిగులుతుంది? ఏం మిగలదు కదా. అందుకోసం నేను చెప్పేది కొద్దిగా శ్రద్ధగా విని మీరు మార్కెటింగ్ ఎక్కడ చేసుకోవాలి ఏమి అన్ని డీటెయిల్స్ చెప్తా, పిన్ టు పిన్ చెప్తా, మీకు వివరించి చెప్తా. మార్కెటింగ్ వచ్చేసి మన ఈ ఓన్లీ వైట్ బ్రీడ్ అనేది మనకి 4 చోట్ల ఎక్స్పోర్ట్ అవుతుంది. ఫస్ట్ వన్ ఇక్కడి నుంచి మన నాగపూర్కి వెళ్తుంది. నాగపూర్లో కూడా వైట్ సరుకుకి ఎక్కువగా ఇష్టపడతారు. రెండోది వచ్చేసి అస్సాం, అక్కడ కూడా బాగానే ఇష్టపడతారు మన వైట్ సరుకుని. రెండోది వచ్చేసి సిక్కిం, మణిపూర్, ఈ చోట్లలో మాత్రం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇది వచ్చేసి మనకి ఎట్లా కనిపిస్తుందంటే, ఈ పిల్లల్ని అమ్ముకోవడం వలన ఏం ఉపయోగం అంటే మీకు రేటు ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే మనం కటింగ్ మాల్ పెంచితే అదో రేటు ఉంటుంది, బ్రీడర్స్ నమ్మితే అదో రేటు ఉంటుంది. ఇలా రేట్లు దిగుతూ ఎక్కుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ ఏమవుతుందంటే ప్రతి ఊరు ఊరికి ఒక ఫామ్ పెడతాడు. మామూలుగా నార్మల్గా గత 3 సంవత్సరాల వరకే ఈ బ్రీడర్స్ అమ్ముకోగలం మనము. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ 3 సంవత్సరాల వరకే బ్రీడర్స్ అమ్ముకోగలం మనము. తర్వాత ఇంటింటికి ఒకటి, అంటే ఊరూరికి ఒకటి, ఊరూరికి ఒక ఫామ్ రెడీ అవుతుంది. అప్పుడు కోళ్ళ ఫామ్ లాగా అప్పుడు మన దగ్గర నుంచి మాల్ కొనేది ఎవరు, అది కూడా ఆలోచించండి బ్రదర్. తప్పుగా అనుకోదండి, చెప్పింది చెప్తూ చెప్పింది చెప్తూ ఏంది తలకాయ నొప్పి అని మీకు కూడా డౌట్ రావచ్చు. ఓకేనా బ్రదర్? లాస్ట్ మూమెంట్ ఇది ఈ పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్నవరంలో ఉన్నాయన్నమాట. దాదాపు 120 పిల్లలు ఉన్నాయి. మీకు ఎవరికన్నా కొనుగోలు చేసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్కడ ఏం కథ అనేది మొత్తం డీటెయిల్స్ చెప్తామన్నమాట. మొత్తం 120 పిల్లలు ఉన్నాయి. ఇవి అన్నవరంలో ఉన్నాయి, కాకినాడ పక్కన. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా నా ఛానల్లోకి వెళ్తే నా నంబర్ ఉంటుంది. అక్కడ కూడా నేను ఒక నంబర్ మెన్షన్ చేశాను. ఆ నంబర్ ప్రకారం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నాకు.
వీళ్ళ దగ్గర బ్రీడర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఒక యూనిట్ వచ్చేసి 3 లక్షలు 3,50,000 అనేది కాదు, 3 లక్షలకే దొరుకుతుంది వీళ్ళ దగ్గర బ్రీడర్స్. 90 to 80 kgs వరకు బరువు ఉంటాయి అన్నమాట. 10 ఫీమేల్స్ ఒక మేల్ ఇస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ప్లీజ్. 10 ఫీమేల్స్ ఒక మేల్స్ ఇస్తారనమాట, ఒక మేల్ ఇస్తారు. దీంట్లోనే నేను ఫస్ట్లో మార్కెటింగ్ అదే అమ్మకానికి ఉన్నాయన్నా కదా, దాంట్లోనే ఇవి రెండో సైజులు అనమాట. ఇవి వచ్చేసి 35 నుంచి 30 కేజీల నుంచి 35 కేజీల వరకు వస్తుంది ఇది వెయిట్లు. ఇవి అవి ఒకటే అనమాట. కొనుగోలు చేసుకున్న మీకు దగ్గరలో ఎక్కడన్నా ఫామ్ అన్నవరం చుట్టుపక్కల ఎవరికైనా ఫామ్ రెడీగా ఉందంటేనే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అందజేయడం జరుగుతుంది. నా వాయిస్ కరెక్ట్ రావడం లేదు, ఎందుకంటే నేను మొబైల్ ఫోన్లోనే ఎడిటింగ్ కానీ వాయిస్ చెప్పడం కానీ జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర మైక్ లేదు, ఇంతవరకు కొనలేదు, కొనాల్సిన అవసరం కూడా రాలేదు. ఫస్ట్ థింక్, మీకు పిల్లలు అమ్మే వ్యక్తి మార్కెటింగ్ చేయగలను నేను అంటేనే కొనండి, లేదంటే లైక్ తీసుకోండి. ఎందుకంటే అది వాడి దగ్గర ఉన్న పిల్లల్ని అమ్ముకోవడానికే ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి అమ్మేస్తాడు తప్ప మీ మార్కెటింగ్ అంటూ చేయడు సపరేటు మీకోసం. అట్టటి వ్యక్తులు కూడా ఉంటారనుకో, మార్కెటింగ్ చేసే వ్యక్తులు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇది ఫస్ట్ మీకు పిల్లల్ని అమ్మేస్తారు, తర్వాత మీరెవరికి అమ్ముకోవాలి, అదంతా ఉంటుంది కదా. అందుకోసం ఏది లేదు, కొంచెం చిన్న సజెషన్ మాత్రం చెప్పిన, ఏమన్నా తప్పుగా ఉంటే మన్నించండి. ఓకే అండి, బాయ్ అండి.